హలో అండి, నమస్తే. ఈరోజు మనం చాలా టేస్టీగా ఉండే సొరకాయ హల్వాని చేసుకుందాం. ముందుగా నేను దీనికోసం రెండు చిన్న సొరకాయల్ని తీసుకుంటున్నాను. ఫస్ట్ వీటిని కట్ చేసి పీల్ చేసి పెట్టుకోవాలి. తర్వాత వీటిని ఒక తురుము పెట్టి తీసుకొని నీట్గా తురుము పట్టుకోవాలండి. మొత్తం తురిమేశాక ఒక బౌల్ తీసుకొని అందులో వేసేసుకోవాలి. ఇప్పుడు నేను సొరకాయ తురుము మునిగేలాగా పాలు పోస్తున్నాను. మీకు అలా లేదు, దానికి కొలత కావాలి అంటే ఒక గ్లాస్ తురుముకి ఒక గ్లాస్ పాలు పోసుకోండి, ఇంకొక గ్లాస్ షుగర్ వేసుకోండి, కరెక్ట్గా సరిపోతుంది. ఇక్కడ నేను వన్ గ్లాస్ షుగర్ వేస్తున్నాను. మీరు షుగర్ ప్లేస్లో బెల్లం కూడా ఇదే కొలతతో యాడ్ చేసుకోవచ్చు. తర్వాత స్టవ్ మీద పెట్టేసి ఒకసారి తిప్పి లిడ్ క్లోజ్ చేసుకోవాలి. ఆ తర్వాత కాసేపటికి ఇలా కలర్ చేంజ్ అవుతుంది. ఈ టైంలో మీరు కొద్దిగా టేస్ట్ చూసి షుగర్ సరిపోలేదు అనిపిస్తే వేసుకోవచ్చండి. ఎట్లాంటి కొలత అవసరం లేదు దీనికి. కాసేపటికి మళ్ళీ ఇలా కలర్ చేంజ్ అవుతుంది. మధ్య మధ్యలో మీరు పాలు అడుగంటకుండా తిప్పుకోవాలి. ఆ తర్వాత మనం జీడిపప్పుని వేయించి పెట్టుకోవాలి. ఇప్పుడు వాటర్ కంటెంట్ చాలా వరకు తగ్గిపోయింది. ఈ టైంలో మనం కొంచెం నెయ్యి, ముందుగా వేయించి పెట్టుకున్న జీడిపప్పులు యాడ్ చేసుకోవాలి. ఇవన్నీ బాగా కలిసేలాగా తిప్పేసుకొని మనం లిడ్ క్లోజ్ చేసుకోవాలి. ఆ తర్వాత లాస్ట్లో ఒకసారి కొద్ది కొంచెం ఇలాచీ పౌడర్ యాడ్ చేసుకొని కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అంతే అండి, చాలా సింపుల్గా సొరకాయ హల్వా రెడీ అయిపోతుంది. ఇది కొంచెం అవ్వడానికి టైం ప్రాసెస్, బట్ చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్ తోటి హల్వా రెడీ అయిపోతుంది. చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు షుగర్ వద్దనిపిస్తే బెల్లం కూడా యాడ్ చేసుకోవచ్చు.